హలో అండి, welcome to my channel Sri Tulasi kitchen. ఈ వీడియోలో ఒక మంచి ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను 6 గుడ్లను తీసుకొని ఇలా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులోకి మీడియం సైజువి ఒక 4 ఉల్లిపాయల్ని అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అంత బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక 6-7 కాజును కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ఉడికించుకున్న గుడ్లని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. వీటిలోకి కొద్దిగా కారాన్ని అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పుని కూడా వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుందాం. ఒక 5-6 నిమిషాల తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా సాజీరా, స్టోన్ ఫ్లవర్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని దీన్ని ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారాన్ని, అలాగే ధనియాల పొడిని కూడా వేసుకొని కసూరి మెంతిని కూడా కొద్దిగా ఇలా క్రష్ చేసి వేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాం. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాం. ఇదంతా ఒక 6-7 నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఒక 6-7 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుందాం. అంతేనండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.